Hello hi, welcome to Warangal Darshan. ఈరోజు మనమున్నామండి hanamkonda naimnagerలోని ప్రీమియం మండిలో. మరి ఈ ప్రీమియం mandi వచ్చేసి చాలా బ్యూటిఫుల్ అంబియన్స్తో ఇంకా డెలిషియస్ ఫుడ్తో మనకి ఇక్కడ ఇది రన్ అవుతుంది. సో ఇది ఓపెనింగ్ అయ్యి వన్ వీకే అయినప్పటికీ మన ఇక్కడ కస్టమర్స్ కానీ ఇక్కడ ఉండే ఫుడ్ కానీ చాలా ఫేమస్ అయిపోయింది. మరి ఇక్కడ స్పెషల్స్ ఆఫర్స్ ఉన్నాయని, అలాగే స్పెషల్ డిష్ కూడా ఇక్కడ ఉందని నేనైతే విన్నాను. మరి మరి ఆ స్పెషల్ డిష్ ఏంటి, hanamkondaలో కానీ వరంగల్లో కానీ ఎక్కడా లేని డిష్ ఇక్కడ వీళ్ళు అనేది పెట్టారని తెలిసింది. మరి అసలు ఆ డిష్ ఏంటి, అసలు ఆ డిష్ స్పెషల్ ఏంటి, అండ్ అలాగే ఇక్కడ ప్రెసెంట్ ఏం ఆఫర్స్ నడుస్తున్నాయి, ఓపెనింగ్ ఆఫర్స్ అనేది మరి ఒక్కసారి వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం రండి. Hello sir, మీ good name?
Hello madam, Shyam.
Okay Shyam గారు, ప్రీమియం mandi స్టార్ట్ చేసి ఎన్ని డేస్ అవుతుంది?
యాక్చువల్లీ వన్ వీక్ అవుతుంది ఓపెన్ చేసి, ఏప్రిల్ ఫిఫ్త్ ఓపెన్ చేశాము. యాక్చువల్లీ ఓపెనింగ్ అనేది పాల్సన్ రాజు అయ్యగారు బర్త్డే ద్వారా ఓపెన్ చేసాం అన్నట్టు.
ఒక చీఫ్ గెస్ట్ గా పాల్సన్ సార్ వచ్చారు.
అవును, చీఫ్ గెస్ట్ పాల్సన్ రాజు వచ్చారు. ఆయన బర్త్డే రోజు ఓపెన్ చేయాలనేసి ఈ కాన్సెప్ట్ పెట్టి ఓపెన్ చేసామన్నమాట, main reason.
One week బ్యాకే బర్త్డే అయిపోయింది సార్. సో సార్ ఓపెనింగ్ కోసం.
అవును సార్, ఓపెన్ చేశాడు వచ్చి.
సో ఎలా రన్ అవుతుంది ప్రీమియం mandi?
ఇప్పుడైతే కొద్దిగా పర్లేదు, ఓకే.
మన ప్రీమియం మండిలో స్పెషల్ ఏంటి అంటే, బయట చాలా చూస్తున్నాను నేను, అంటే డిఫరెంట్ డిఫరెంట్ మండీస్ మనకు కనిపిస్తున్నాయి, ఫుడ్స్ చూస్తున్నాము. సో ఇక్కడ కొన్ని ఒక స్పెషల్ ఐటమ్ ఉందని విన్నాను, అది ఏంటి అసలు?
యాక్చువల్లీ మనము వరంగల్, hanamkonda, కాజీపేటలో లేని ఐటమ్స్ పెట్టాలని ఒకటి థాట్తో ఉన్నాము. ఆ థాట్ ప్రకారం మన దగ్గర క్రాబ్ mandi అనేసి స్పెషల్, మన చెఫ్స్ ప్రొఫెషనల్ చెఫ్స్ వాళ్ళు స్పెషల్గా మనకు క్రాబ్ mandi, తాలా ఫిష్, ప్రాన్స్ అలాంటి వెరైటీస్ వరంగల్కి టేస్ట్ ఇవ్వాలి అనేసి అలాంటి స్పెషల్ ఐటమ్స్, క్రాబ్ ఐటమ్స్ అవన్నీ పెట్టామన్నమాట.
ఓకే, జనరల్ గా అయితే chicken mandi, మటన్ ఇవే విన్నాం మేము. సో ప్రాన్స్ ఇంకా ఫిష్ కూడా రావడం, ఇంకా అందులో క్రాబ్. సో క్రాబ్ తినాలి అనుకునే వాళ్ళు ప్రీమియం మండికి రండి.
అట్లా అదే మెయిన్ రీజన్ క్రాబ్ mandi పెట్టారు. క్రాబ్ అయితే స్పెషల్ మన దగ్గర, క్రాబ్ mandi యాక్చువల్.
సో మరి కస్టమర్స్ వస్తున్నారా క్రాబ్ mandi తినడానికి?
ఇప్పుడు వస్తున్నారు, కొద్దిగా పర్లేదు, స్టార్ట్ అయ్యారు ఇప్పుడు ఇప్పుడే క్రాబ్ మండీకి స్టార్ట్ అయ్యారు, మండీకి మళ్ళీ క్రాబ్ మండీకి కూడా స్టార్ట్ అయ్యారు.
నిజంగా చాలా యూనిక్ కాన్సెప్ట్ క్రాబ్ mandi పెట్టాలనుకోవడం. సో దాని టేస్ట్ ఎలా ఉంటుంది జనరల్ గా అంటే మీకు తెలుస్తుంది కదా?
అంటే నార్మల్గా మనకు ప్రాన్స్ ఫిష్ లాగానే అదే ఉంటది, కానీ స్పెషల్గా మనం ఏంటిదంటే క్రాబ్ mandi చేసి క్రాబ్ కర్రీ కూడా చేపిస్తున్నాం అనమాట. కర్రీ అంటే అది నార్మల్ రైస్లో కూడా మనం క్రాబ్ కర్రీ వేసుకొని తినొచ్చు అనే అనే కాన్సెప్ట్ తోటి కూడా తీసుకొచ్చాము. అట్లా కూడా ఉంది క్రాబ్ కర్రీ తోటి.
ఓకే, అంటే క్రాబ్ వరకే ఆగిపోతారా, ఇంకేదైనా స్పెషల్స్ తీసుకురావాలనుకుంటున్నారా?
అంటే క్రాబ్ లో కొన్ని స్టార్టర్స్ కూడా ఉంది ఐడియాస్, మన ప్రొఫెషనల్ చెఫ్స్ తోటి కూడా మాట్లాడుతున్నాం. ఇంకా బెటర్ ఇంకేమైనా ఉన్నాయి అనేసి ఉంటే ప్లాన్ చేస్తాం అనేసి అనుకుంటున్నాం క్రాబ్ లో కూడా.
Okay, really great. And మీరు ఇంత చిన్న ఏజ్ లోనే ఇలా ఒక బిజినెస్ టేకప్ చేస్తున్నారు కదా, అంటే అంటే ఇంత చిన్న ఏజ్ లోనే మీరు ఇలా బిజినెస్ టేకప్ చేయాలన్న థాట్ ఏంటి అసలు, ఏం- ఏంటి ప్లాన్?
యాక్చువల్లీ మెయిన్ రీజన్ ఏంటిది అని అంటే మనకు ప్రస్తుతం ఇప్పుడు జాబ్స్ అనేది అవైలబుల్గా లేవు ఎక్కువ. నార్మల్లీ నేను ఒక బీటెక్ స్టూడెంట్. మా ఇయర్లో దాదాపు మా ఈసీలో ఒక three to four thousand members ఉంటారు. నెక్స్ట్ టూ ఇయర్స్ తర్వాత త్రీ టు ఫోర్ థౌజండ్స్కి జాబ్ ఎక్కడ ఉన్నాయి అనేది ఒక థాట్ ఆలోచన. అట్లా ఎన్ని కాలేజెస్ ఉన్నాయి, ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి, ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు అనే థాట్ తోటి ఫ్యూచర్ ప్లానింగ్ అనేది ఒకటి చేసుకోవాలి. ఎంత కష్టపడ్డా ఎన్ని చేసినా కూడా జాబ్స్ అనేది దొరకవు అనేది ఒక థాట్ వెళ్ళిపోయింది ఇక మా మైండ్కి. అట్లా ఇప్పటి నుంచే మేము ఫ్యూచర్ సెట్ చేసుకోవాలి అనేది ఒక థాట్ తోటి ఇది స్టార్ట్ చేశాను.
ఓకే, అంటే మీ స్టడీ బీటెక్?
అవును, నా స్టడీ బీటెక్ బీటెక్ నుంచి ఇప్పుడు స్టార్ట్ చేశాను. మెయిన్ రీజన్ అయితే ఇక ఫ్యూచర్ మనకు జాబ్స్ అనేది అవైలబుల్ ఉండయి. సరే, ఎంత హయ్యర్ స్టూడెంట్ అయినా ఏదైనా కానీ ఇక ఏదో వాళ్ళ దగ్గరికి పోయి ట్వంటీ థౌసండ్ థర్టీ థౌసండ్ చేసే బదులు మనం అనుకుంటే ఒక ఓన్ బిజినెస్ పెట్టుకుంటే మన దగ్గరనే కొంతమంది మనం వర్క్ చేయగలుగుతాం జాబ్స్ లేని వాళ్ళకు అని ఒక కాన్సెప్ట్ తోటి ఫ్యూచర్ గురించి ఆలోచించుకొని ఈ కాన్సెప్ట్ అనేది తీసుకొని వచ్చాం మెయిన్లీ.
రియల్లీ గ్రేట్, అప్రిషియబుల్ ఇది. మరి మీ ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉంటుంది?
అంటే ఫ్యామిలీ సపోర్ట్ ఎవరైనా స్టార్టింగ్ లో మీకు ఎక్స్పీరియన్స్ లేదు, మీరేం పెడతారు అనే నెగటివ్ థాట్స్, నెగటివ్ థింకింగ్స్ అన్ని కూడా వచ్చాయి. కానీ అన్నిటిని చేస్తూ మా ఫ్యామిలీకి ఎక్స్ప్లెయిన్ చేస్తాం, ఇట్లయితే ఇట్లా ఫ్యూచర్లో ఇట్లా ఉంటుంది ఎట్లా అనేసి మా ఫ్యామిలీకి ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు వాళ్ళు అర్థం చేసుకొని నాకు బిజినెస్ స్టార్ట్ చేయడానికి వాళ్ళకి సపోర్ట్ చేశారు. మెయిన్ రీజన్ పాల్సన్ రాజు అయ్య గారి బ్లెస్సింగ్స్ ద్వారా ఇది స్టార్ట్ చేశాము. అదొకటి. అదే
ఇంకా మనకి కస్టమర్స్ అంటే ఎలా, అంటే ఈవినింగ్ అవర్స్ లో ఎక్కువ వస్తున్నారా, ఆఫ్టర్నూన్ అవర్స్ లో ఎక్కువ వస్తున్నారు?
అంటే ఎక్కువ అంటే మనకి ఈవినింగ్ అవర్స్లోనే వస్తున్నారు. అంటే ఆఫ్టర్నూన్ కూడా వస్తుంటున్నారు, ఎందుకంటే చుట్టూ కాలేజెస్, హాస్టల్స్ అట్లా ఉన్నాయి కాబట్టి పర్లేదు. ఆఫ్టర్నూన్ ఈవినింగ్ కొద్దిగా పర్లేదు. మెయిన్లీ అంటే కొద్దిగా నైట్లో ఎక్కువ వస్తున్నారు, నైట్స్.
ఇప్పుడు మన దగ్గర క్రాబ్ స్పెషల్ అన్నారు, ఇది కాకుండా చికెన్ లో చికెన్ మండిలో ఎక్కువ ఏది ప్రిఫర్ చేస్తారు కస్టమర్?
అంటే ఇప్పుడు వచ్చిన కస్టమర్స్ వన్ వీక్ లో మేము చూసింది ఏంటిదంటే చాలా మంది చికెన్ జ్యూసీ mandi అనేసి ట్రై చేస్తున్నారు. ఆ చికెన్ జ్యూసీ mandi ట్రై చేసి టేస్ట్ బాగుంది అని చాలా మంది దానికే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఇప్పుడైతే ప్రస్తుతానికి వన్ వీక్ లో మేము చూసింది అయితే చికెన్ జ్యూసీ mandi
chicken juicy mandi ఎక్కువ వెళ్తుంది.
ఎక్కువ వెళ్తుంది ఇప్పుడైతే.
మరి స్టార్టర్స్ ఇంకా డిలైట్స్ గురించి?
అంటే స్టార్టర్స్ అనేది ఇంకా పెట్టలేదు. మెయిన్ కాన్సెప్ట్ mandi అనేసి అనుకున్నాం. ఓన్లీ డెజర్ట్స్, సాఫ్ట్ డ్రింక్స్ అలా పెట్టేసాం అంతే.
డెజర్ట్స్ లో ఏమున్నాయి?
డెజర్ట్స్ మనకు నార్మల్ గా vanilla, butterscotch, almond ice cream అట్లా అన్ని అన్ని ఐటమ్స్ పెడుతున్నాం ఐస్ క్రీమ్స్ లో.
ఎక్కువ ఫోకస్ మాత్రం mandi మీద చేశారు, ఇంకా అందులో స్పెషల్ గా పెట్టారు.
అవునంతే.
మెయిన్ కాన్సెప్ట్ ఏంటిదంటే mandi అనేసి పెట్టాము. వేరే బిర్యానీస్ స్టార్టర్స్ పెట్టొద్దు అనుకొని ఎవరికైనా వచ్చిన ఫ్యామిలీస్ కానీ వేరే ఫ్రెండ్స్ కానీ ఫ్రెండ్స్ పార్టీ చేసుకోవడానికి చాలా మంది mandi తింటారు కదా, అవన్నీ అదే ఆలోచన కొద్దీ సపరేట్ సపరేట్ క్యాబిన్స్ చేసాము. క్యాబిన్ చేసి ఎవరి క్యాబిన్స్ వాళ్ళకి సపరేట్ ఫ్యామిలీ వచ్చి వాళ్ళకి ప్రైవసీ కోసం వేరే డిస్టర్బెన్స్ కాకుండా, ఇప్పుడు రెస్టారెంట్ వెళ్తే అందరు ఒక దగ్గర కూర్చొని తింటారు, అట్లా కాకుండా మనకు ఒక్కలే ఫ్యామిలీస్ వచ్చి ఫ్రెండ్స్ వచ్చినా ఎవరైనా వేరే వాళ్ళు వచ్చారనుకున్నా కూడా వాళ్ళకి సపరేట్ సపరేట్ ప్రైవసీ ఉండాలనేసి క్యాబిన్స్ అనేది అరేంజ్ చేసాము. Family cabin separate, friends cabin separate అట్లా అనేసి అరేంజ్ చేసాం మెయిన్.
ఓకే, అంటే ఇప్పుడు ఇక్కడ బర్త్డేస్ సెలబ్రేట్ చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు. మనకు బర్త్డే రోజు మనము ఇంకొక ఆఫర్ కూడా పెట్టాము. వాళ్ళ బర్త్డే రోజు మనకు ఇన్ఫార్మ్ చేస్తే మనం కేక్ కూడా ఫ్రీగా ఇస్తాం వాళ్ళకు.
ఓకే, బర్త్డే అని ఇన్ఫార్మ్ చేస్తే మీరు బర్త్డే కూడా కేక్ కూడా బర్త్డే కేక్ ఫ్రీ.
కేక్ కూడా అంటే వాళ్ళ ఆధార్ కార్డ్ చూపిస్తే కేక్ అనేది ఫ్రీగా ఇస్తాం అంతే.
ఓకే, అంటే ఎప్పటి వరకు ఉందా ఆఫర్?
అంటే పెట్టాము, ఇప్పుడైతే కంటిన్యూ అవుతుంది. పర్మనెంట్ అట్నే ఉంచాలని ఒక ఐడియా ఉంది. ఎందుకంటే ఇక చాలా మంది ఫ్రెండ్స్ బర్త్డేస్ బయట జరుపుతూ ఉంటూ ఉంటారు. సరే వాళ్ళకి ఒక డెకరేషన్ చేసి మనం మనమే కేక్ ప్రొవైడ్ చేసి వాళ్ళు ఇక్కడనే మంచి mandi ఎంజాయ్ చేసుకుంటూ తర్వాత బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవాలనే థాట్ కొద్దీ మేము ఇక్కడ బర్త్డే సెలబ్రేషన్ కూడా అరేంజ్ చేసాం, కేక్ కూడా అరేంజ్ చేస్తున్నాం వాళ్ళకి.
ఓకే, సో బర్త్డే సెలబ్రేట్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఆధార్ కార్డ్ తెచ్చుకోండి, వీళ్ళు కేక్ ఇచ్చేస్తారు.
అవును.
ఓకే, ఇంకా మరి స్పెషల్ ఆఫర్స్ నడుస్తున్నాయి అని కూడా విన్నాను, ఒక ఆఫర్ ఉందని అసలు ప్రీమియం మండిలో. ఏం ఆఫర్ అది?
అంటే మనము స్పెషల్ ఆఫర్ అంటూ కపుల్ mandi అని ఒక ఆఫర్ పెట్టాము. అంటే ఎవరైనా ప్రైవసీగా లవర్స్ కానీ కపుల్స్ కానీ వేరే వాళ్ళు ఎవరైనా వచ్చినా కూడా వాళ్ళకు మన టేస్ట్ అనేది ఇయ్యాలి అనేసి అనేది కపుల్ mandi ఆఫర్ అనేది పెట్టాము. అందులో మనకు chicken, mutton, Sprite, ice cream అన్ని కూడా మిక్స్ చేసి వాళ్ళకి ఇస్తాం అనమాట కపుల్ mandi ఆఫర్లో
ఓకే, స్పెషల్ ప్రెసెంట్ ఇప్పుడు స్పెషల్ ఆఫర్ నడుస్తుంది.
నడుస్తుంది. ఆ ఓపెనింగ్ ఆఫర్ ద్వారా అది కపుల్ mandi అనేది పెట్టాము. అది ఇప్పుడు కపుల్ mandi కూడా చాలా రన్ అవుతుంది. ఓకే అండి.
సో ఇంక ఈ మండిలో ఇంకా ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి?
అంటే మనము ఇంకొకటి వీకెండ్స్ లో స్పెషల్ ఆఫర్స్ ఉంటాయి మన దగ్గర. ఇప్పటికి ఫ్యామిలీ ఆఫర్స్ అని, వీకెండ్స్ ఆఫర్స్ అని అవి కూడా చేస్తున్నాము. అవి కూడా అవుతుంది, రన్ అవుతున్నాయి.
వన్ వీక్ లోనే ఇంత డెవలప్మెంట్ చూసాం కదా, సో ఫ్యూచర్ లో కూడా మీరు ఇంకా డెవలప్ అవ్వాలి, మీరు అనుకున్న ఆఫర్స్ అండ్ ఈ mandi కూడా ఇంకా ఇంకా పెద్దగా ఇంకా బ్రాంచెస్ కూడా ఓపెన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం sir. Thank you.
Thank you అండి.
Hi.
Hi.
Me good name?
Ashritha.
Okay, premium మండిలో ఏం తినడానికి వచ్చారు ఈరోజు స్పెషల్?
Chicken mandi masala.
Okay, ఎలా ఉంది?
Yeah, food is good.
So ఎవరితో వచ్చారు?
ఫ్రెండ్స్తో వచ్చాము.
ఓకే, మీరు మీ ఫ్రెండ్స్ అందరూ chicken mandi తిన్నారు.
ఆ, అవునండి.
ఓకే, మరి ఫుడ్ కైనా అంబియన్స్ కైనా ఎంత రేటింగ్ ఇస్తారు out of five?
Five to five.
Five out of Okay, మళ్ళీ రెగ్యులర్గా వస్తుంటారా?
Yes yes. వస్తాం. ఇవా రీసెంట్లీ ఓపెన్ అయింది కదా, తెలుసుకున్నాం. నెక్స్ట్ టైం వస్తాం.
సో నెక్స్ట్ టైం వచ్చే విధంగా ఉందా ఫుడ్?
ఆ, ఉంది.
ఈ mandi ఇక్కడ ఓపెన్ అయిందని ఎలా తెలిసి వచ్చింది?
రీల్స్లో ఫ్రెండ్స్ చూసి సజెస్ట్ చేశారు, సో వచ్చాము.
సో ఇన్స్టాగ్రామ్ రీల్స్ ద్వారా మీకు తెలిసింది ప్రీమియం mandi గురించి.
ఉమ్, అవును.
సో మరి ఆ రీల్స్ షేర్ చేశారా అందరికి?
షేర్ చేయలేదు, తను సజెస్ట్ చేస్తే మేము వచ్చాము, షేర్ చేస్తాము.
Okay, thank you అండి.
Thank you.
హలో అండి, కళ్యాణ్.
మీ పేరు? ఓకే కళ్యాణ్ గారు, మీకు శ్యామ్ సార్ ఎప్పటి నుంచి తెలుసు అండ్ మీరు ఇక్కడ ఏం చేస్తుంటారు డైలీ?
నేను ఇక్కడ మొత్తం మెయింటెనెన్స్ చూసుకుంటా. శ్యామ్ సార్ ఎప్పటి నుంచో చైల్డ్హుడ్ నుంచి ఫ్రెండ్, స్కూల్ మేట్. ఇలా కాల్ చేసి ఇలా పెడదామని అని అన్నాడు, మనీ పెడదామని. నేను కూడా కొంచెం ఆలోచించి వచ్చేసా. వచ్చేసి అంత ఇక్కడ మెయింటెనెన్స్ అంతా చూసుకొని సక్సెస్ చేసాం వన్ వీక్లో. సార్ చాలా కష్టపడ్డాడు. వన్ వీక్లో టోటల్ క్లియర్ చేసి ఓపెన్ చేసాం. ఏప్రిల్ ఫిఫ్త్కి ఓపెన్ అయింది.
సో ఎలాంటి సపోర్ట్ ఇస్తున్నారు ఎవ్రీడే ఇక్కడ ఉంటూ?
ఇక మామూలు నార్మల్ అంతా ఓకే, ఫుల్
అంటే ఇప్పుడు సార్ లేనప్పుడు ఆయన అబ్సెన్స్ లో మీరు చూసుకుంటారు.
మేము చూసుకుంటాం మొత్తం.
సో ఎలా అనిపిస్తుంది బిజినెస్? ఈ ఏజ్, చిన్న ఏజ్ లోనే మీరు టేకప్ చేశారు కదా,
ఓకే, గుడ్.
ఎలాంటి ఎక్స్పీరియన్సెస్ ఫేస్ చేస్తారు? అంటే చాలా తక్కువ టైమే, వన్ వీకే కాబట్టి ఈ వన్ వీక్ లో ఏం తెలిసింది అసలు బిజినెస్ అంటే?
చాలా ఎక్స్పీరియన్స్. వన్ వీక్ చాలా బిజినెస్ అంటే ఇట్లుంటుందని తెలిసింది. చాలా క్లిక్ అయ్యాము ఇప్పటికైతే. రాను రాను ఇంకా క్లిక్ కావాలని చూస్తున్నాం. చాలా ఇంకా ముందు ముందుకు వెళ్తాం మా శ్యామ్ సార్ వల్ల. ఇంకా కొంచెం ముంగడికి ఇంకా పెద్ద స్టెప్ వేద్దామని చూస్తున్నాం.
ఓకే, ఓవరాల్ ఎంతమంది వర్కర్స్ ఉన్నారు మన దగ్గర?
ఇప్పుడు మొత్తం ఇలా టెన్ మెంబర్స్ ఉన్నారు. Six staff, four members chefs.
Okay, chefs six members, workers four members, overall ten members తో రన్ అవుతుంది.
Yes, రన్ అవుతుంది. ఇంకా ముందు ముందు రాని రా తీసుకెళ్దామని చూస్తున్నాం.
ఓకే, thank
కొంచెం ఇంకెక్కువ క్లిక్ అయితే తీసుకెళ్దామని చూస్తున్నాం.
ఓకే అండి, thank you.
Thank you.
Hi, आपके नाम?
Hello, Suma Begum.
कहाँ से?
Tripura से।
आ, आ, सुबह से शाम तक काम करते हैं यहाँ पर?
हाँ, ग्यारहटा शाम सात बजे।
सात बजे।
हाँ।
अब अकेले हैं?
हाँ, मैं अकेला हूँ, मेरे हस्बैंड है।
दोनों यहाँ पर काम
हाँ, दोनों में।
कर, आ, कैसा है इधर काम?
अच्छा।
ठीक है, शुक्रिया। हाय,
हाय, नमस्कार।
आपके नाम?
शिवा है, विष्णु बोल के बुलाते हैं सब लोग।
कहाँ से हो?
उड़ीसा का रहने वाला।
इधर कहाँ पर रहते हैं?
यहाँ हमारा सर ने एक अकोमोडेशन रूम इधर ही बाजू में दिया हुआ है, तो इधर ही रहते हैं। रूम भी अच्छा है, रहने का खाने का भी अच्छा है, कोई प्रॉब्लम नहीं है।
सर का अकोमोडेशन में है आप?
जी।
अब क्वालिटी क्वांटिटी कैसे रहते हैं खाने में?
खाने में हमारा इधर का क्वालिटी अच्छा रहता है, कोई भी कॉम्प्रोमाइज़ नहीं है। ऐसा भी हमारा पास रहता है, चिकन का रहता है, मटन का रहता है, फिश, प्रॉन्स, क्रेप्स का रहता है।
क्रैब कैसा रहता है टेस्ट?
क्रेप का अच्छा रहता है, तो उसका क्या है, थोड़ा मसालादार चटपटा रहता है, मीडियम स्पाइसी रहता है, खाने में बहुत टेस्टीफुल आता है,
टेस्टी रहता है।
टेस्टी रहता है।
और सुबह से शाम तक आपके टाइमिंग्स?
हमारा टाइमिंग है इलेवन टू इलेवन, उसका अंदर बीच में ब्रेक रहता है, थ्री आवर्स का ब्रेक रहता है, फिर से चालू होता है। हमारा मास्टर जो है डबल रहता है, तो उसका अंदर हम लोग मैनेज कर लेते हैं अपना।
ठीक है, शुक्रिया।
Okay, thank you.